A P C M Jagan Memantha Siddham bus యాత్ర పన్నెండవ రోజు ప్రారంభమైంది. పల్నాడు జిల్లా గంటావారిపాలెం నుంచి పన్నెండవ రోజు యాత్రను ప్రారంభించారు ముఖ్యమంత్రి. నైట్ హాల్ దగ్గరకు వచ్చిన ప్రజల్ని కలిశారు సీఎం జగన్.
పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గంటావారిపాలెం నుంచి పుట్టావారిపాలెం, సంతమాగులూరు క్రాస్, రొంపిచెర్ల క్రాస్, విప్పర్ల, నెగరికల్లు మీదుగా దేవరంపాడు క్రాస్ దగ్గరకు చేరుకున్నారు చేరుకోనున్నారు. దేవరంపాడు క్రాస్ దగ్గర భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత కొండమోడు, పిడుగురాళ్ల బైపాస్ మీదుగా మధ్యాహ్నం మూడున్నరకు అయ్యప్పనగర్ బైపాస్ దగ్గరకు చేరుకుంటారు. అక్కడ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ పూర్తయిన తర్వాత కొండమోడు జంక్షన్, అనుపాలెం, రాజుపాలెం, రెడ్డిగూడెం మీదుగా ధూళిపాళ చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు సీఎం జగన్. రేపు ఉదయం ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది బస్సు యాత్ర.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.